ఒక రాత్రికి 5 లక్షలిచ్చి ఒక వ్యక్తి సంతోషాన్ని తీసుకెళ్లాడు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక పట్టణంలో నర్సయ్య అనే వ్యక్తి చెప్పులు కుట్టి తన జీవనాన్ని సాగించేవాడు. అతనికి పెద్దగా సంపాదన ఉండేది కాదు. వచ్చిన దానిలోనే సంతోషంగా జీవించేవాడు. అతని సంపాదన పట్ల ఓ సంతృప్తి, శాంతి ఉండేది. అతని ఇంటి పక్కనే ఒక గొప్ప వ్యాపారి నివసించేవాడు. అతను వేల కోట్లు సంపాదించినా ఎప్పుడూ ఆందోళనతో నిద్రలేని జీవితం గడిపేవాడు. ఒకరోజు వ్యాపారి నర్సయ్యని చూసి, ఏంటి నర్సయ్య, నీ దగ్గర డబ్బు లేదు, మంచి బట్టలు, తిండి, కార్లు ఇవేమీ లేవు కదా, కానీ నువ్వు ప్రతిరోజు ఇంత ఆనందంగా ఎలా ఉంటున్నావు అని అడిగాడు. నర్సయ్య నవ్వుతూ, అయ్యా, సంతోషం అనేది సంపద వల్ల రాదు, అది సంతృప్తి వల్ల వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న వ్యాపారి తట్టుకోలేకపోయాడు. ఇతడు నిజంగా సంతోషంగా ఉన్నాడా లేక నటిస్తున్నాడా అని అనుమానించాడు. తర్వాత రోజు వ్యాపారి నర్సయ్య వద్దకు వెళ్లి 5 లక్షల డబ్బిచ్చి, ఈ డబ్బుతో నువ్వు ఆనందంగా జీవించు అని చెప్పాడు. ఇప్పుడు చూద్దాం నర్సయ్యకు రాత్రి నిద్ర ఎలా పడుతుందో అనుకుంటూ వెళ్ళాడు. ఆ రాత్రి నర్సయ్య మామూలుగానే మంచం మీద పడుకున్నాడు. కానీ మొదటిసారి అతని మనసులో భయం కలిగింది. ఈ డబ్బును ఎక్కడ దాచాలి? ఎవరైనా దొంగిలిస్తారేమో, ఒకవేళ పోలీసులు అడిగితే? ఈ భయంతో ఆ రాత్రి నర్సయ్య నిద్రపోలేదు. రెండు కళ్ళు ఎర్రగా మారాయి. ఉదయం అయ్యేసరికి అతను పరిగెత్తుకుంటూ ఆ వ్యాపారి వద్దకు వెళ్ళాడు. అయ్యా, ఈ డబ్బు నా జీవితానికి సంతోషాన్ని తీసుకురాలేదు. ఇవి నాకు తలనొప్పి, భయం, ఆందోళన మాత్రమే ఇచ్చాయి. నాకు నా పేదరికమే ఎంతో బాగుందండి, అందులోనే నా ఆనందం ఉంది అని ఆ డబ్బు వ్యాపారికి తిరిగిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ కథలోని సందేశం ఏంటంటే, అసలైన ఆనందం సంపదలో లేదు, ఇది మన హృదయంలో ఉన్న సంతృప్తిలో ఉంటుంది. ఎంత సంపాదించినా మనశ్శాంతి లేకపోతే జీవితం వ్యర్థం. తినటానికి రెండు ముద్దలు, కంటి నిండా నిద్రుంటే అదే నిజమైన సంతోషం కదా. ఏంటి, నిజం కాదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.